Hello all, welcome to my channel. పల్లీ చట్నీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే చట్నీ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పుని పచ్చిపప్పును వేసుకుంటున్నాను. పచ్చిపప్పుని కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు కాస్త కలర్ చేంజ్ అయిపోయాయి కదా, పల్లీలను వేసుకుంటున్నాను. పల్లీలని ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీని మనం ఇడ్లీ దోశల్లోకే కాదు ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే చట్నీ కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి కొంచెంసేపు. ఇలా ఓ మిక్సీ జార్ తీసుకొని మనం చల్లారబెట్టుకున్న వాటన్నింటినీ మిక్సీలోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని వేసుకుంటున్నాను, నాలుగు వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది, మరి ఎక్కువ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఉండాలి. ఇప్పుడు చట్నీ కోసమని పోపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకున్నాను. పోపు దినుసులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న చట్నీని వేసేసుకుందాము. చట్నీని వేసుకున్నాం కదా, ఒక వన్ మినిట్ పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా రెగ్యులర్గా చేసుకునేది కాకుండా పల్లీ చట్నీ రెసిపీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో తెలియచేయండి. Thank you for watching everybody.